అందరికీ హాయ్. టచ్లో GURU.Markets కార్పొరేషన్ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. కార్పొరేషన్ యొక్క ప్రతి సూచికను మరింత వివరంగా అధ్యయనం చేయాలని మేము ప్రతిపాదిస్తున్నాము. మేము మీతో కంపెనీ కీలక సూచికలను విశ్లేషిస్తాము. Estee Lauder Cos INC, ticker EL. June 21, 2025 నాటికి ప్రస్తుత డేటాను ఉపయోగించి సమీక్ష సృష్టించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ the Estee Lauder Companies ఉపవర్గానికి చెందినది. హైజీన్ మదింపులో 18 కంపెనీలు పాల్గొంటున్నాయి. వీడియో చివరిలో ఆర్డర్ నిర్ణయాలను చూడండి. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం -10 పాయింట్లలో 6.5. ఉపవర్గానికి సగటు స్కోరు 2.5 పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం మార్కెట్ మొత్తం చట్రంలో మొత్తం మార్కెట్కి సగటు రేటింగ్ 1.8 పాయింట్లు అని మీరు చూడవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా 6.5 పాయింట్లు the Estee Lauder Companies. Company stock ధర యొక్క కదలికను పోల్చడం ఎస్టీ లాడర్ కాస్ INC మరియు ఉపవిభాగం కంపెనీలు. 12 నెలలకు పైగా కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Estee Lauder Cos INC -34.5% మార్పును చూపించింది. ఉపవర్గానికి ధర డైనమిక్స్తో పోలిస్తే -3.3%. Company market capitalization the Estee Lauder Companies మొత్తం $27.05 బిలియన్, $784 బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ 1.5 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ $2.81 బిలియన్లు. మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $96 బిలియన్లు. మార్కెట్ మరియు బుక్ వాల్యూ షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. ఆక్రమించిన వాటా the Estee Lauder Companies stock market క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 3.452%. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ 2.936%. ఉపవర్గంలో మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క సంస్థ యొక్క వాటా అంచనా చెడు -1 పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీకి 6072 బిలియన్ల రుణ బాధ్యతలు ఉన్నాయి.
ఈక్విటీలో పుస్తక విలువకు రుణం 216%. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయిని అంచనా వేయడం చాలా చెడ్డది -2 పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి 0.27.1 ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -$871 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు $793 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 1.8. ఉపవర్గం యొక్క సగటు 3.2. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $14,740 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి తెలియదు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచిక యొక్క అంచనా చెడ్డ -1 పాయింట్. అమ్మకాల మార్జిన్ -5.9%, ఉపవర్గంలో సగటు 11.9%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది -0.5 పాయింట్లు. సబ్ కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 13.626%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 295% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం $436,000 మరియు ఉపవర్గంలో $1,722,000 ఉన్నాయి. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి కంపెనీ మూలధన మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. సంస్థ యొక్క ఉద్యోగికి లాభం మొత్తం -$14,000. ఉపవర్గం సగటు 63,600. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాల పరిమాణం 238,000.
ఉపవర్గం $536,000. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి రాబడి యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. 1.1% సబ్ కేటగిరీ సగటుతో పోలిస్తే షేర్ల షార్ట్ పొజిషన్ 4.4%. సూచిక RSI 14 కంపెనీకి 68% స్థాయిని చూపుతుంది ఎస్టీ లాడర్ కాస్ INC. అయితే ఉపవర్గం కోసం RSI స్థాయి 14, 40%. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు $75.18. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $64.99. ఆర్డర్ పట్టికను చూద్దాం. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ పట్టిక ఈ సీజన్లో స్టాక్ మూల్యాంకన సమాచారం మరియు రిఫరెన్స్ సిస్టమ్కి సంబంధించిన అన్ని పబ్లిక్గా ఆమోదించబడిన నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. సంస్థ యొక్క అంచనా ఫలితంగా ఎస్టీ లాడర్ కాస్ INC సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు $75.19 వద్ద క్షీణతపై ట్రేడ్ని తెరవండి. కంపెనీ చాలా తక్కువ వాల్యుయేషన్ను కలిగి ఉన్నందున ఒప్పందం తెరిచి ఉంది. సంస్థ యొక్క అంచనా మూల్యాంకన పద్ధతులపై ఆధారపడి ఉంటుంది. అకిమ్ యొక్క సూచిక టేక్ ప్రాఫిట్ 53.81 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 96.57 వద్ద నిర్ణయించబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూలై 21, 2025న జరిగిన ఎక్స్చేంజ్ సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వతంత్రంగా నిర్ణయించబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ NATR ప్రధాన కొనుగోలు ఆర్డర్ ఉంటుంది. ప్రధాన ఆర్డర్ వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు బేస్ లేదా బ్యాలెన్సింగ్ ఒకటి. మరొక ఆర్డర్ వాస్తవ ధర వద్ద మూసివేయబడింది. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.